హాయ్ గాయ్స్, నేను మీ ఆంధ్రమ్మని. Welcome to my channel Nandhu vlogs. ఈ వీడియో చూసే ముందు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఇంకా ఈ రోజైతే నేనైతే morning to evening routine ఎలా ఉంటుంది, నా డైలీ ఎలా ఉంటుంది అనేది చూపెడుతున్నాను అనమాట. ఇంకా నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నా ఛానల్కి సపోర్ట్ చేస్తూ నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నా డైలీ రొటీన్స్ అయితే ఎప్పటికప్పుడు షార్ట్స్లో చూపెట్టేదాన్ని, కానీ ఈ రోజు అయితే ఫుల్ లాంగ్ వీడియో అయితే షూట్ చేశాను. చాలా బాగుంటుంది, ఒకసారి అయితే చూసేయండి. కొత్త వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తూ నా వీడియోస్ అని చూస్తారనుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ లేవగానే అందరూ టీ తోటి స్టార్ట్ అవుతారు కదా, మేము కూడా మా వారికి అయితే మార్నింగ్ పక్క టీ అయితే ఉండాల్సిందే. ఇంట్లో పెట్టకపోయినా బయటికి వెళ్ళి తాగుతారనమాట. అందుకనే ఇంట్లోనే పెడతాను. ఇంకా మార్నింగ్ లేసేసి మా వారు పనికి వెళ్తే ఏమో పొద్దున్నే మార్నింగ్ ఫైవ్ థర్టీకి అయితే లేస్తాను, లేకపోతే ఇంకా సిక్స్ సిక్స్ థర్టీకి అయితే లేస్తాను. మా వారు ఇంట్లోనే కాబట్టి లేట్గా చేసుకున్నా ఏం తొందర ఉండదు కదా, క్యారేజ్ లేకపోతే. అందుకనేసి ఇంక ఇంటికాడ ఉంటే తొందరగా అయితే లేవను, కొంచెం లేట్గానే లేస్తాను అనమాట. ఇంకా ఇంకా మార్నింగ్ లేవగానే మా ఆయనకి టీ పెట్టేసి ఆయనకి ఇచ్చేసాను అనమాట. ఆయన తాగుతారు. ఇంకొక పక్క టీ అన్న, ఇంకొక పక్క పిల్లలకి పాలైతే పెడతాను. ఇంకా పిల్లలైతే లేవరు. ఇంకా వాళ్ళు లేవక ముందే అన్ని పనులు చేసేసుకోవాలి. ఇంకా మా వారికి టీ పెట్టి ఇచ్చేసిన తర్వాత కొన్ని బౌళ్ళు ఉండే అవి అయితే కడిగేసి మంచి పక్కన బౌళ్ళు ఇచ్చేసేసుకున్నాను. ఈ బౌళ్ళు వేయించిన తర్వాత టేబుల్లోకి సర్దేసుకుంటాను. ఇంకా నైట్ కుదరదన్నమాట. ఒక్కొక్కసారి పిల్లలు ఉన్నారంటే చాలు కొన్ని పనులు అసలు జరగనే జరగవు, లేట్గానే చేసుకోవాల్సి వస్తుంది. నైట్ పూట అన్నీ అయిపోయాక బౌల్ కడుక్కుందాం అనుకుంటే అస్సలు కుదరనే కుదరదు. పిల్లలు పడుకున్నాక కడుక్కుందాం అనుకుంటే వాళ్ళు పడుకునేదే పదకొండు గంటలకి అనమాట. ఇంకా అందుకని కుదరదు అనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే వాళ్ళు పడుకుంటారు కదా, ఇంకా టక్కన లేచి మార్నింగే బౌల్ అయితే కడిగేసుకుంటాను ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకా అవి కడిగేసుకున్న తర్వాత ఇంక ఈ లోపు అయితే పిల్లలు పక్కా లేస్తారు. లేచిన తర్వాత ఇంకా దుప్పట్లు అవన్నీ మడత పెట్టేసుకొని ఒక సెల్ఫ్లో అయితే పెట్టేసుకుంటాను. అక్కడే మంచిగా మడత పెట్టేసుకుని అక్కడ పెట్టేసుకుంటా. ఇంకా అవన్నీ తీసేసిన తర్వాత ఇల్లు కూడా చిమ్మేసుకుంటాను అనమాట. నేను ఒక పక్క ఇల్లు చిమ్ముతుంటే వాళ్ళు వచ్చి మొత్తం డిస్టర్బ్ చేస్తారనమాట. మట్టిని బొల్లాడుతూ ఉంటుంది మా పాప అయితే. అందుకే వాళ్ళని కొంచెం బయట పెట్టేసి ఇల్లు అయితే చిమ్మేస్తాను. ఇంక ఇల్లు చిమ్మేసిన తర్వాత వెంటనే మాఫ్ పెట్టేస్తాను వాటర్ తోటి. ఎందుకంటే మా పిల్లలు అయితే తిరుగుతూ ఉంటారు కదా, మా బుడ్డ ఇంకా పాకుతుంది కదా, మొత్తం దుమ్ము నోట్లోకి అంతా పోతుంటుంది కదా, అందుకనేసి ఏమంటే మొత్తం ఇల్లు అంతా కూడా తుడిచేసేసుకుంటాను. అందరి పిల్లలు ఏమో కానీ మా పిల్లలైతే గయ్యాలు అయ్యారు అసలు. మా లడ్డయ్యని చూసి మా చిట్టి తల్లి కూడా అట్లనే తయారవుతుంది అసలు. ఎంత ఘోరంగా అల్లరి చేస్తున్నారంటే అంత దారుణంగా చేస్తున్నారు అసలు. వీళ్ళని భరించలేక చచ్చిపోవాల్సిందే ఇంక నేనైతే. ఇంకా ఇల్లులో అవన్నీ చిమ్మేసుకున్న తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఈరోజు ఇడ్లీ అయితే పెట్టేసాను అనమాట. ఆ పిండిలో కొంచెం ఉప్పు వేసుకొని మొత్తం కలిపెట్టేసుకొని ప్లేట్లలో పెట్టేస్తున్నాను. ఇంకా రోజు ఇంట్లోనే ఏదో ఒక టిఫిన్ చేస్తాను అనమాట. బయట నుంచి అస్సలు తెచ్చుకోము. బయట రోజు తినటం అంత మంచిది కదా కాదు కదా, ఎప్పుడో ఒక్కసారి తెచ్చుకుంటుంటాం. టిఫిన్ అయితే ఆల్మోస్ట్ ఎప్పుడు ఇంకా ఇంట్లోనే చేస్తూ ఉంటాను టిఫిన్ అయితే. మా వారైతే బయటికి వెళ్ళారు, ఇంకా మా వారికే టిఫిన్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. అవి ఉడికిన తర్వాత ఇంకా ప్లేట్లోకి తీసేసుకొని పిల్లలు ఇద్దరికైతే పెట్టేశాను. ఇద్దరికి ఇంకా ఇడ్లీ అయితే పెట్టేస్తాను, వాళ్ళిద్దరు మంచిగా తినేస్తారు అనమాట. ఇంకా తినేసిన తర్వాత ఇంకా ఒంటి నిండా ఇడ్లీ అయితే పూసేసుకుంటారు కదా. ఇంకా తర్వాత ఎమ్మటి స్నానం అయితే చేయించేస్తాను, ఇద్దరికి చేయించేసి వాళ్ళని అయితే రెడీ చేసేస్తాను. మా ఊరికి జుట్టు దువ్వడం అంటే అస్సలు ఇష్టం ఉండదు. జుట్టు దువ్వుతుంటే మా ఊరు చూడండి ఎలా పెడుతున్నాడో ఫేస్, అసలు ఇష్టం ఉండదు దువ్వ దువ్వుతుంటే వాడికి అసలు. ఇంకా కూర్చోపెట్టుకొని ఇంకా ఎట్లో ఒకట్లో దువ్వేస్తాను అనమాట, వాడు వద్దన్నా సరే. ఇంకా వాడికి వీడియో తీస్తున్నాను తెలిసి వాడు చూడండి ఎలా చూస్తున్నాడో, కెమెరా సైడే చూస్తా అన్నాడు. ఇంకా మా బుడ్డదాన్ని కూడా తయారు చేసేసాను అనమాట. తయారు చేసేసి ఒక రెండు మూడు వీడియోలు, ఒక రెండు మూడు ఫోటోలు అయితే తీసేసాను. మా ఇద్దరి పిల్లల్ని రెడీ చేసి ఫోటోలు కానీ వీడియోలు కానీ తీయమంటే భలే ఇష్టం నాకు. రోజు తీయను కానీ ఒక సండే సండే అయితే తీస్తూ ఉంటాను. ఇంకా ఈరోజు కూడా తీసాను అనమాట కొన్ని ఫోటోలు, చాలా ముద్దుగా ఉన్నాయి అసలు ఫోటోలు అయితే, చాలా బాగా వచ్చాయి. ఇంకా మా బుడ్డదానికి ఈరోజు రెండు పిలకలు వేసి పూలు పెట్టాను అనమాట. చాలా క్యూట్గా ఉంది చూస్తుంటే, నాకు భలే నచ్చింది. ఇంకా అవి అయిపోయిన తర్వాత ఇంకా నేను కూడా బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను. ఇడ్లీలు అయితే వేసుకున్నాను. ఇంకా చట్నీ అయితే చేయలేదు, ఇంట్లో టమాటా పచ్చడి ఉండే అది వేసుకుని తిన్నాను. మా లడ్డీకి అయితే కారం వేసి అయితే పెట్టాను, ఎల్లిపాయల కారం, వాడికి అది చాలా ఇష్టం, ఇష్టం అనేసి వేసాను. ఇంకా తింటుంటే మా బుడ్డది వచ్చి చూస్తూ ఉంది నన్ను సై చేసి నవ్వుకుంటా. ఇంకా దాన్ని తయారు చేసేసాను కదా, అది నచ్చక అదంతా పీకేసుకుంది. దానికి ఇంకా వేరే టీషర్ట్ అట్లా వేసాను అనమాట. ఇంకా ఇడ్లీలు అన్నీ తినేసిన తర్వాత ఇంకా బియ్యం అయితే పొయ్యి మీద పెట్టేశాను. బియ్యాన్ని కడిగేసి పొయ్యి మీద అయితే పెట్టేశాను. ఎమ్మట చేసుకున్నామంటే మనకి మంచిది. ఇంకా పిల్లలు ఉన్నారు కాబట్టి ఇంకా వాళ్ళకి కుదరదనమాట, మనం తర్వాత చేసుకుందాం అనుకుంటే ఎమ్మట చేసేసుకున్నామంటే అయిపోతుంది. వాళ్ళు ఆడుకునేటప్పుడు మంచిగా. నేనైతే అన్నాన్ని వంచుతాను, గంజి వంపుతాను, అత్తేసి అస్సలు పెట్టను. అత్తేసి పెట్టామంటే కొంచెం ఎత్తులు ఎత్తులుగా ఉంటుంది. అదే గంజి వంపామంటే అన్నం పొడి పొడిగా మంచిగా వస్తుందన్నమాట. ఇంక ఈరోజు లంచ్లోకి అయితే దొండకాయ కర్రీ అయితే చేశాను. నేను ఎలా చేసుకున్నాను అనేది చూపెడతాను. అందరూ చాలా రకాలుగా చేసుకుంటుంటారు, నేను ఎలా చేసుకుంటాను అనేది చూపెడతాను. ఫస్ట్ అయితే దొండకాయలు అన్నీ కట్ చేసేసుకున్నాను. ఒక రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ, ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. తర్వాత స్టవ్ మీద వెలిగించేసి ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ ఇట్టిన తర్వాత దాంట్లో తాలింపు గింజలు వేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లోనే ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఫ్రై అయిన తర్వాత దాంట్లో మనం కట్ చేసుకున్న దొండకాయలు కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసేసి మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. అవి ఉడికిన తర్వాత దొండకాయని ఫ్రై చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది. ఎక్కువ ఫ్రై చేస్తే కానీ అది టేస్ట్ అనేది మనకి రాదనమాట. ఎక్కువసేపు ఫ్రై చేసామంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తాయి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దానిలోకి టమాటాలు, అలానే కొంచెం టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి దొండకాయలని.
దొండకాయలు ఇంకా మగ్గిన తర్వాత దానిలోకి టేస్ట్ సరిపడే కారం, నేనైతే ఒక టూ టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నాను. అవి వేసేసి ఫ్రై కొంచెం మిక్స్ చేసేసి మూత అయితే పెట్టేసిన తర్వాత ఒక వన్ మినిట్ తర్వాత కొన్ని వాటర్ అయితే పోసుకోండి. దొండకాయ అప్పుడే మగ్గదనమాట. కొన్ని వాటర్ పోసుకున్నామంటే మంచిగా కుక్ అవుతుంది. అలా మగ్గిన తర్వాత దాంట్లోకి లాస్ట్ ధనియాల పౌడర్ వేసుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకున్నామంటే దొండకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మంచిగా ఉంటుంది కూర అయితే. మీరు ఎలా చేసుకుంటారో కూడా కామెంట్ చేయండి. ఇంకా లంచ్ అయితే తినేస్తున్నమాట అన్నం వేసుకొని. ఇంకా ముందే పిల్లలకైతే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత నేనైతే తింటున్నాను. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు కూడా. ఇంకా మా వారు కూడా తినేశారు. తినేసి ఇంకా వాళ్ళైతే పడుకున్నారు అనమాట. ఇంక పిల్లల్ని కూడా మధ్యాహ్నం పడుకోబెట్టేస్తాను. ఇంకా మా చిట్టి తల్లికి ఇంకా మార్నింగ్ ఇడ్లీ అయితే పెట్టేశాను. ఇంకా ఆఫ్టర్నూన్ అండ్ ఈవినింగ్కి రాగి జావ అయితే చేస్తున్నాను ఈరోజు. మా ఇద్దరు పిల్లలకి రాగి జావ కానీ రాగి సంగటి కానీ అలవాటు చేశాను అనమాట. మంచిగా తింటారు, ఇష్టంగా తింటారు, వద్దనకుండా. ఇంకా వేరేదేమైనా చేసి పెట్టామనుకో అది కొంచెం తిని ఇంక వద్దంటారు. అదే రాగి జావ రాగి సంగటి అనుకోండి, అది ఎంత పెట్టినా తింటూనే ఉంటారు. అంత మంచి అలవాటు చేశారనమాట. మళ్ళీ హెల్త్ కూడా చాలా మంచిది, పెద్దలకైనా చిన్నపిల్లలకైనా పెడితే చాలా మంచిది. అందరికీ తెలుసు కదా వాటి బెనిఫిట్స్ ఏంటో, చాలా మంచిది హెల్త్కి కూడా. ఇంకా మా బుడ్డదానికి టూ డేస్కి ఒకసారి రాగి జావ ఇలా చేసి పెడతానమాట. ఇది చేయకపోతే ఇంకా నార్మల్ బియ్యమను కందిపప్పు కలిపేసి ఉడకపెట్టి మెత్తగా పెడతాను. లేదంటే ఇలా రాగి జావ కానీ రాగి సంగటి కానీ చేసి పెడతాను అనమాట. ఇంకా ఈరోజు అయితే రాగి జావ చేస్తాను. మంచిగా తింటుందన్నమాట ఇది, అందుకనే చేస్తూ ఉంటాను. పిల్లలకి వాళ్ళకి ఇష్టమైంది పెడితేనే వాళ్ళు తింటారు. మనకు నచ్చింది చేసామనుకో వాళ్ళు అస్సలు తినరు. వాళ్ళకి ఇష్టమైంది తింటేనే హెల్త్కి చాలా మంచిది. వాళ్ళ బాడీ ప్రోటీన్స్ అనేవి అందుతాయి, వాళ్ళు హెల్తీగా పెరుగుతూ ఉంటారనమాట. స్టవ్ మీద కొన్ని వాటర్ పోసేసి ఒక గిన్నెలోకి ఒక టూ స్పూన్స్ రాగి పిండి వేసేసుకుని జల్లెడ అయితే పట్టేసుకుంటున్నాను. దాంట్లో ఏమైనా ఉన్నా కూడా బయటకు వచ్చేస్తాయి కదా. ఇంకా గిన్నెలో కొన్ని వాటర్ పోసి ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత హాట్ వాటర్ ఉంటాయి కదా, దాంట్లో వేసేసి మొత్తం కలిపేసుకోవాలి. అది కొంచెం చిక్కగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఒక టూ మినిట్స్ ఉడికించుకున్నామంటే ఉడికిపోతుంది. ఇంకా తీసేసిన తర్వాత చల్లగైనాక ఒక గిన్నెలోకి వేసేసుకొని కొంచెం సాల్ట్ అలానే కొంచెం పెరుగు వేసి ఇంకా మొత్తం కలిపేసి ఇంకా పెట్టామంటే వాళ్ళు మంచిగా తింటారు. మా బుడ్డ చూడండి ఎటు కదలకుండా తింటుంది. అసలు ఫుడ్ అంటేనే బయటికి లోపలికి తిరుగుతూ ఉంటుంది. అదే రాగి సంగటి అనేసరికి మంచి ఒక దగ్గర కూర్చొని మంచిగా తింటుంది. ఎలా తింటుందో చూడండి. ఇంకా పెట్టమని ముందుకైతే వస్తుంది. మీ పిల్లలకి కూడా చేసి పెట్టండి, చాలా మంచిది రాగి సంగటి. పిల్లలకి ఫుడ్ పెట్టి వీడియో తీయాలంటే చాలా కష్టం. అసలు ఒక చోట ఉండి తిననే తినరు, అటు వెళ్ళాలి ఇటు వెళ్ళాలి అంటారు. ఇంకా తినేసిన తర్వాత పడుకుంది మంచిగా.
ఇంకా మార్నింగే బట్టలు అయితే నానబెట్టేసుకుంటా. ఇంకా పిల్లలు పడుకున్నాక ఆ బట్టలు మొత్తం ఉతికేసుకుంటాను. ఉతికేసి ఇంకా ఆరేస్తాను అనమాట. ఆరేసామంటే ఇంకా మనకి పని ఏమి ఉండదు. ఇంకా ఖాళీగా ఉన్నాం అనుకో, ఇంట్లో ఏమన్నా అయిపోయినాయని పట్టేసుకుంటాను అనమాట. ఇంక ఇంట్లో ఈరోజు ధనియాల పౌడర్ అయితే లేదు, అందుకనేసి ధనియాల పౌడర్ అయితే పట్టేసుకుంటున్నాను. ఇంకా ధనియాల్ని మిక్సీలోకి వేసేసుకొని మూత పెట్టేసి మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను. ఇంకా బయట అసలు అలా ఇలాంటివి కొనను, మనం ఇంట్లోనే చేసుకున్నామంటే మంచిగా ఫ్రెష్గా ఉంటుంది. బయట ఎలా ఏంటేంటియో కలుపుతుంటారు కదా, అందుకనేసి ఇలా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి మంచిగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ధనియాల పౌడర్ కానీ గరం మసాలా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఇంట్లోనే పట్టుకుంటే చాలా మంచిది. ఇదైతే ఒక టెన్ డేస్కి అయితే మనకు వస్తుంది. ఇంక ఇట్లా పట్టేసుకొని బాక్స్లో అయితే వేసేసుకున్నాను అనమాట. ఈరోజు అయితే చాలా హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే ఈరోజు మా ఇంటికి అయితే బుజ్జి గణప అయితే వచ్చాడనమాట. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ వినాయకుడు మా ఇంటికి వస్తాడు అనేసి. అసలు ఒక కాల్ వచ్చిందనమాట. ఏం కాల్ అంటే కొరియర్ కొరియర్ వచ్చింది మ్యామ్ అనేది ఫోన్ అయితే వచ్చింది. నేనైతే ఏం కొరియర్ చేయలేదు, రాంగ్ అడ్రస్ ఏమన్నా వచ్చాడమని బయటకు అయితే వెళ్ళాను. వెళ్ళి చూస్తే నా అడ్రస్సే ఉంది, నా పేరే ఉంది. నేను ఆర్డర్ పెట్టలేదు, మా వారేమన్నా పెట్టారని అనుకుంటే మా ఆయన పెట్టలేదు అన్నాడు. ఇంక వెళ్ళి తీసుకున్నాను అనమాట. తీసుకున్న తర్వాత ఓపెన్ చేస్తే ఈ బుజ్జి వినాయకుడు ఉన్నాడనమాట. ఎవరు పంపించారు అనుకుంటే నిక్కీ జ్యువెల్స్ వాళ్ళు అయితే పంపించారు. వాళ్ళ Instagram fifty K followers reach అవ్వడం వల్ల లక్కీ డ్రా లాగా అందరి అందరికీ ఇస్తున్నారు అనమాట, ఫాలోవర్స్ అందరికీ. నేను వాళ్ళ ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతాను, అందుకే నాకు పంపించేశారు. ఇంకా తీయగానే ఓపెన్ చేయగానే నాకైతే భలే నచ్చాడు ఈ బుజ్జి వినాయకుడు. అది నార్మల్ వినాయకుడు కాదు, సిల్వర్ వినాయకుడు అనమాట. చాలా బాగా అనిపించింది నాకైతే. వీళ్ళ స్టోర్ వచ్చేసి బీరంగూడలో ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే వెళ్ళి విజిట్ అవ్వండి. చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. నాకైతే భలే నచ్చాడు వినాయకుడు అయితే. వినాయకుడు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు జై గణేష అనేసి కామెంట్ అయితే పెట్టండి. ఇంకా ఈవినింగ్ అయితే ఈవినింగ్ స్నాక్స్ అయితే ఇంట్లో బ్రెడ్ నుండే దాంతో శాండ్విచ్ లాగైతే చేస్తున్నాను. శాండ్విచ్ అయితే మా ఇంట్లో అందరికీ ఇష్టమే, ఇష్టం అంటే లేని వాళ్ళు ఎవ్వరు లేరు. ఆఖరికి మా లడ్డు కూడా ఫేవరెట్ అయిపోయింది. అది చేసి ఇచ్చామంటే ఇష్టంగా తింటాడు, నేను పెట్టాల్సిన అవసరం లేదు, వాడే తీసుకొని తింటాడు. ఎలా ప్రిపేర్ చేసుకున్నాను అనేది చూపెడతా. బ్రెడ్ ఫస్ట్ అయితే బ్రెడ్ అయితే తీసేసుకోవాలి. ఒక గిన్నెలోకి టమాటోలు, ఆనియన్స్, పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా వేసేసుకొని దానిలో కొంచెం ఉప్పు కారం వేసుకొని మ్యాష్ చేసేసుకోవాలి. తర్వాత బ్రెడ్ తీసుకొని బ్రెడ్ మీద తయారు చేసుకున్న స్టఫ్ని అయితే పెట్టేసుకోవాలి. నేనైతే దాని మీద కొంచెం మయోనీస్ కూడా వేసేసుకుంటున్నాను. వేసేసి మళ్ళీ ఒక బ్రెడ్ పైన పెట్టేసి కొంచెం ప్రెస్ చేయాలి. అలా చేసామంటే స్టఫ్ బయటికి రాకుండా ఉంటుందన్నమాట. తర్వాత స్టవ్ వెలిగించేసి దాని మీద ప్యాన్ పెట్టేసుకొని కొంచెం గీ వేసుకున్నాను నేను. ఆయిల్తో కూడా వేసుకోవచ్చు, గీ హెల్త్కి మంచిది అనేసి గీ అయితే వేసాను. వేసేసుకొని అది హీట్ అయిన తర్వాత మనం తయారు చేసుకున్న బ్రెడ్ అయితే దాని మీద పెట్టేసుకొని కాల్చుకోవడమే. టూ సైడ్ కాల్చుకోవాలి. అలా చేసుకుంటే మనకి చాలా బాగుంటుంది. ఇంకా కాల్చిన తర్వాత తీసేసుకొని వేసుకొని ప్లేట్లోకి ఇంకా అందరం అయితే కలిసి తినేసాము. ఇంక ఈరోజు మా ఆయన ఇంటికాడ ఉన్నారనమాట. ఇంకా అందరం కలిసి తినేసామన్నమాట నాన్ వెజ్ అయితే. ఇంకా తర్వాత వచ్చేసి బట్టలు, నిన్నటి బట్టలు ఉండే అవన్నీ అయితే మడత పెట్టేస్తున్నాను. మార్నింగ్ ఇంకా సదరలేదు. ఇంకా మా పిల్లలైతే మొత్తం ఎక్కడి అక్కడే వేసేసారు. ఇంకా అవన్నీ తీసుకొచ్చి ఎక్కడెక్కడో తీసుకొచ్చేసి ఇంకా అన్నీ ఒక చోట పెట్టేసి, ఇంకా కింద సెల్ఫ్ నావి, మధ్య సెల్ఫ్లో మా వారివి, ఇంకా పైన సెల్ఫ్ పిల్లలవి మడత పెట్టేసి అయితే పెట్టేస్తున్నాను మంచిగా సదురుకుంటా. మనం బట్టల్ని ఎంత సదిరినా కూడా అవన్నీ మళ్ళీ గజిబిజి అవుతాయి. అసలు మా వారైతే తీసినవి మళ్ళీ అక్కడే పెట్టడు, ఇంక పైన వేసేస్తాడు. మళ్ళీ మనం అయ్యి మనం సదురుకుంటూ ఉండాలి. పిల్లలు కూడా కిందవన్నీ లాగేస్తుంటారు. ఇంకా అవన్నీ తెచ్చి మళ్ళీ సదురుకుంటూ ఉండాలి. ఇంకా అవి సదిరేసిన తర్వాత మళ్ళీ డిన్నర్లోకి టమాటో మెంతి కూర అయితే చేశాను. ఇంకా నైట్ డిన్నర్ అయితే ఫినిష్ చేసేసి ఇంకా పడుకుంటాం. ఇంకా ఇలానే ఉంటుంది డైలీ కూడా, కొన్ని కొన్ని మారుతూ ఉంటాయి. Thank you for watching my videos. Subscribe please.